హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి. నేను యూట్యూబ్లో చేస్తుంటే చాలామంది నేను తెలుసుకున్న ఒక 5 విషయాలు నా జీవిత అనుభవం ప్రకారం మీకు చెప్తున్నాను. కష్టాన్ని నమ్ముకొని ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫస్ట్లో సక్సెస్ కాకపోవచ్చు, చివరి వరకు పోరాడినప్పుడు కంపల్సరీ సాధిస్తారు. రెండో విషయం ఏంటంటే, మనకు ఎప్పుడైనా సరే అత్యాశకు పోకూడదు. అత్యాశకు పోయిన మనకు ఆ అత్యాశ వల్ల మనకేం నష్టమే జరుగుతుంది, అర్థమవుతుందా? మూడో పాయింట్ ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే పిసినారితనం చేయకూడదు. పిసినారితనం చేయాలి, అది ఎంత అందుబాటులో ఉన్నట్టే చేయాలి. ఎక్కువ పిసినారితనం చేసామనుకోండి, అది ఎక్కడికి వెళ్ళాలో అక్కడ ఏదో రూపంలో వేరే రూపంలో అది ఆ పిసినారితనం వల్ల వేరే రూపంలో ఏదో హెల్త్ బాగోపోవటము ఏదో ఒకటి అన్నట్టు వేరే రూపంలో దానికి ఖర్చు అవుతుందన్నమాట, ఆ పొదుపు చేసిన డబ్బులన్నీ. నాలుగో పాయింట్ ఏంటంటే, మనకు వచ్చిన కొంచెంలో మనకి ఏదైతే కొంచెం ఉంటుందో అది మనం 10 మందికి సాయం చేయాలి, దానం చేయాలి. దానం చేయని గుణం నీకున్నప్పుడు నీకు అది నువ్వు ఎంత సంపాదించినా కూడా వేస్ట్. ప్లస్ ఇంకోటి, దానం చేయాలి. భగవంతుని ఎంతైతే ఆరాధిస్తావో ఆ భగవంతుకు నువ్వు ఒక 10 పైసలు నువ్వు వేస్తే ఒక 10 పైసల్లో ఒక 5 పైసలు బయట దానం చేయాలన్నమాట. ఇంకొకటి, పరుల సొమ్ము మనం ఆశించరాదు. ఐదు, పరుల సొమ్ము ఏదైతే మనం ఆశిస్తామో ఆ పరుల సొమ్ము మనకి ఎన్ని రోజులు నిలవదు. మనం అత్యాశకు పోయి మనము పరుల సొమ్ము నిలిచినా ఆ పరుల సొమ్ము మనకు ఉండదు. ఇంకోటి ఏంటంటే, నీకు దొరికిన దాంట్లోనే నువ్వు ఆనందపడు, వేరే వాళ్ళ మీద జలసీ పడకు. నీకు దొరికింది ఏదైతే ఉందో దాంట్లోనే నువ్వు సంతృప్తి పడు. వేరే వాళ్ళకు ఉంది అన్నది మాత్రం నువ్వు అది వేరే వాళ్ళకు ఉంది అనే జలసీలు అట్లాంటివి మాత్రం ఉండకూడదు అన్నమాట. నాకు తెలిసిన మా విషయాలు మాత్రం నేను మీకు షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే ప్లీజ్ కామెంట్ ఏదైనా ఉంటే పెట్టండి.